Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. కాకినాడ ఈరోజు తుమ్మల రామస్వామి బాబు పేరుతో సుపరిచితులైనటువంటి తుమ్మల రామస్వామి ఈరోజు కాకినాడ కూడా చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన చేత మున్సిపల్ కమిషనరు భావన ఐఏఎస్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి మంత్రులు కందుల దుర్గేష్ మరియు స్థానిక ఎమ్మెల్యే పంతం నానాజీ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారిద్దరూ ఈయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. మరి పెద్ద ఎత్తున వచ్చిన కార్యకర్తల అభిమానులు తుమ్మల రామస్వామి గారిని గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమం ఆద్యంతం ఆనందభరితంగా జరిగింది. మరి ఈ సందర్భంగా పోలీసులు చేసిన బందోబస్తు ఏర్పాటు ప్రజల మన్నన పేర్కొంది. ఆ తర్వాత చేసిన భోజన కార్యక్రమాలు ప్రజల మెప్పును పొందాయి.
బాబు ఫోటో తీయమ్మ కొద్దిగా. రైట్ తీసేయండి, తీయాలి బాబు. ఓకే రైట్ తీయండి. బండ.
న్యాయబద్ధంగా, పారదర్శకంగా మరియు ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని నిర్వహిస్తాను. నా విధులను నిర్వర్తించేటప్పుడు వ్యక్తిగత స్వార్థాలను దూరంగా ఉంచి సమాజానికి నా సేవలను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తా ఉన్నాను.
పెద్దలు, చిరకాల మిత్రులు, జనసేన పార్టీ అధ్యక్షులుగా ఈ జిల్లాకి చిరపరిచితులు, ఎంతో కృషి చేసి ఇవాళ జనసేన పార్టీని జిల్లాలో ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఈవేళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఇవాళ ఈ రాష్ట్రానికి మంత్రిగా, అందులోని టూరిజం రేపు పొద్దున మన మీద కాకినాడ రూరల్ మీద ఎంతో ప్రేమ చూపించవలసిన టూరిజం శాఖ బాధ్యులు అలా కందుల దుర్గేష్ గారు మాట్లాడవలసిందిగా కోరుతాను.
సభాధ్యక్షులు, చిరకాల మిత్రులు, కలిసి అనేక సంవత్సరాలుగా కలిసిమెలిసి రాజకీయంలో నడిచినటువంటి సోదరులుగా ఉన్నటువంటి కాకినాడ గ్రామీణ నియోజకవర్గం శాసనసభ్యులు మిత్రులు శ్రీ పంతం నానాజీ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేసినటువంటి కమిషనర్ గారు, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి ప్రధాన ఆకర్షణ, అదేవిధంగా సుదీర్ఘ కాలం పాటు రాజకీయ జీవితంలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని ఇవాళ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతోటి కాకినాడ లాంటి చరిత్రాత్మక నగరానికి సందర్భంలో Kakinada urban development authority chairman కావడం అంటే ఆయనకు లభించినటువంటి ప్రత్యేక వరం అనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ ఆయనకి ఆల్ the best తెలియజేస్తూ అందరం కలిసి ఏ ఉద్దేశంతో అయితే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు కలిశారు, ఆ కూటమి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేయాలనేటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళడంలో మేము భాగస్వాములు అవుతామని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు లాంటి ప్రజాభిమానం ఉన్నటువంటి, ఆకర్షణ ఉన్నటువంటి అద్భుతమైన నేత అడుగు జాడల్లో నడిచే మహత్వాక్యం మాకు లభించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బాబుకి మరొక్క మారు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఆయనకి తోట రామస్వామి గారు, సరే ఆయనకి ఇష్టం ఉందో లేదో తెలియదు కానీ తోట రామస్వామి గారి పేరు కూడా చాలా ప్రముఖంగా ఉండేది. అలాగే తుమ్మల రామస్వామి కూడా అద్భుతమైన పేరు తెచ్చుకోవాలన్నట్టుగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ హార్దిక శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలండి. దుర్గేష్ గారు మాట్లాడి చాలా కాలం అయింది. చాలా.
తుమ్మల బాబు గారు చైర్మన్ పోస్ట్ లో ఓత్ తీసుకుంటారు. So I congratulate him very very much. కూడా మన కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ కోసం చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో అందు గురించి మనం కలిపి కాకినాడకి ముందుగా వెళ్దాం, ఇది ప్రయత్నం చేస్తాము. And I heartily congratulate Tummala Babu garu and I wish him all the best.
మన పర్యాటక శాఖ మంత్రి గారు దుర్గేష్ గారు తన సొంత నియోజకవర్గంలో కార్యక్రమాలు ఉన్నప్పటికీ నా మీద అభిమానంతో ఈ కార్యక్రమానికి హాజరైనందుకు మరొక్కసారి ఆయనకు మనస్ఫూర్తిగా నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మేడం భావన గారికి మరి వారు పూర్తి సహాయ సహకారాలు చైర్మన్ గా నేను నీతి నిజాయితీగా పనిచేస్తానని వారి యొక్క సహకారం పూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
దయచేసి కొంచెం వెనక్కి జరుగుతారా? అందరూ ఫ్రీగా కలుగుతారు. కొంచెం వెనక్కి జరగండి.